ఆదిమూలపు సురేష్
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై.
దేశ అత్యుత్తమ గవర్నమెంట్ క్యాడర్ సివిల్స్లో టాపర్. ఐఆర్ఎస్లోని ఇండియన్ రైల్వేస్లో అధికారిగా, రాష్ట్ర స్థాయి ఇంజనీర్గా పనిచేసిన అనుభవం. సౌమ్యుడు, స్నేహశీలి, ఉన్నత స్థాయి గౌరవం హోదా వదులుకుని పుట్టిన గడ్డను నమ్ముకున్న ప్రజలకి సేవ చేయటమే ధ్యేయంగా ముందుకొచ్చారు. అతనే ఆదిమూలపు సురేష్. రాజకీయ ప్రత్యర్థులు సొంత నియోజకవర్గానికి వచ్చి రాళ్ల దాడి చేసినా ధైర్యంగా ముందుకు వచ్చి సవాల్ చేసిన లీడర్. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖకి 2019లో తొలిసారిగా మంత్రిగా పనిచేశారు. మొదటిసారి విద్యాశాఖకి అద్భుతమైన ఫలితాలు తీసుకొచ్చి శాఖకి వన్నె తెచ్చిన శాఖ మాత్యులు. ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే రైల్వేస్లో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా 2009వ సంవత్సరం ఎర్రగుంట్లపాలెం శాసనసభ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వైఎస్ఆర్ ఆశీర్వాదంతో భారత జాతీయ కాంగ్రెస్ నుండి గెలుపొందారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం జగన్ కి తోడుగా అతని వెంట నడుస్తూ 2014వ సంవత్సరానికి గాను యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరపున సంతనూతలపాడు నియోజకవర్గం నుండి 2019లో ఎర్రగుంట్లపాలెం నుండి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. జగన్ కేబినెట్ లో రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. 2022 ఏప్రిల్ 11న మంత్రివర్గంలో మున్సిపల్ శాఖ, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అమ్మ ఒడి పథకం, విద్యా దీవెన, ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పాఠశాలల అభివృద్ధి లాంటి ఘనమైన మార్పులు తీసుకురావడమే కాక విద్యార్థుల్లో చాలా నైపుణ్యాలు పెంచేటట్టుగా చొరవ తీసుకోవడంలో సురేష్ గారి పాత్ర చాలా కీలకం. చదువు విలువ తెలుసు కాబట్టే విద్యాశాఖని అంత అభివృద్ధి చేశారు అంటారు ఆయన్ని ప్రేమించేవారు. ఆయన జీవిత నేపథ్యం చూస్తే ప్రకాశం జిల్లాలోని మార్కాపురం అనే పట్టణంలో 1964 ఏప్రిల్ 27న జన్మించారు. తండ్రి ఆదిమూలపు శామ్యూల్ జార్జ్, తల్లి ఆదిమూలపు తెరిసమ్మ. విద్యాభ్యాసం కర్ణాటకలో ఎన్ఐటిలో బీటెక్, ఎంటెక్, పిహెచ్డి చేశారు. అతని భార్య కూడా సివిల్ సర్వెంట్, ఆదాయపు పన్నుల శాఖలో ఉన్నతాధికారిగా పనిచేస్తున్నారు. కుటుంబం కూడా విద్యావేత్తలు. వారి తండ్రి బీఈడి, ఫార్మసీ, బీటెక్ లాంటి ఎన్నో కాలేజీలు పెట్టి ఎంతో మంది పేద విద్యార్థులకు చదువుని ఉచితంగా అందించారు. సురేష్ పై అధిక ఆదాయం ఆస్తులు ఉన్నాయని పలు అక్రమాస్తుల ఆరోపణలు ఎదుర్కొన్నారు. సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉంది. ఏది ఏమైనా సురేష్ తనను నమ్మిన దళిత ప్రజల కోసం దళిత నాయకుడిగా, జగన్ కి విశ్వాసపాత్రుడిగా జీవితాంతం తన వెంటే నడుస్తానని, ప్రత్యర్థులు ఎలాంటి కుట్రలు చేసినా వెనుకడుగు వేసేది లేదంటూ పార్టీ కోసం ఎంతైనా కష్టపడతానంటూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. రాబోయే 2024 ఎలక్షన్స్ లో మరొకసారి కొండపి నియోజకవర్గం నుండి పోటీ చేసేందుకు వైసీపీ టికెట్ లభించింది. ఎలాగైనా గెలిచి రెండోసారి మంత్రినవుతానని ధీమా వ్యక్తం చేస్తున్నారు.